అన్న ఏదైనా లైన్ ఉంటే బేరం అడుగు. 11,000 కోటి 11,000 కోటి పడపోతున్నావు, ఇడిచి పెట్టిపోతున్నావు అంతే. ఇంకొక రెండు ఏమంటొద్దు, పొద్దు ముగ్గులు బేరాలొద్దు.
11 2 11,000 కోటి.
నా మాట వద్దు, నీ మాట వద్దు. ఇంకా నీకు నష్టపడుకు లేకుంటే ఇడిచిపెట్టు అంత.
నీ మాట ఎంత గట్టిగా ఉంటుందో నా మాట కూడా అంత గట్టిగా ఉంటుంది.
నా మాట గట్టిగా నేను ఏమిటికి పెట్టుకుని మరి ఆయన కూడా ఇప్పుడు అడగలేదు, ఆయన నీ ఎదురుగానే అడగదా?
200 తక్కువ పెట్టుకుంటావా 11,000కు?
11,000 రెండు అంటారు. 11,000 కూడా రెండు పట్టుకోమని రెండు
ఇది ఒకటినా?
నేను రెండు అయితే నీకు ఇచ్చేది ఒకటి ఇయ్యను.
రెండు ఒకటి ఈ పొద్దుడు దినం మీ డబ్బులు కాదు, పొద్దుడు దినం మీ పో.
ఎంత బావా చెప్పాలి నాకు, చెప్తాను కదా.
ఏనా ఎంత చెప్పినారు అన్నా? ఎంత చెప్పినావు జత? ఎవరివి జత ఎంత చెప్పినావంటే ఆలోచిస్తావు?
14.5 చెప్పిన.
14.5. ఎవరు?
ఆలంకొండ.
అలంకొండ. ఎంత అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారో?
13, 13 2.
మళ్ళీ Market అయిపోయాక ఏం వీలేదా?
వెళ్ళిపోదాం ఇంటికి, ఇంకా ఈ రెండు ఉన్నాయి.
మిగిలితే ఇంక తీసుకోవడమే, ఇంక అమ్ముకునేదిలే. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలే.
చెప్పు.
7702089675.
అంటే మాలో వారం వారం వస్తుంటావా లేకపోతే వ్యాపారమా? వ్యాపారమా లేకపోతే మేపా?
మామూలు.
నీవే ఎవరివి? ఎంత చెప్తున్నావు?
13,000 చెప్పిన.
17,000. ఎవరు?
గోవర్ధనగిరి.
గోవర్ధనగిరి. మాలో ఇవేనా మంద ఉందంగా?
లే, ఇవే ఇవే.
ఇవేనా మాలో వ్యాపారమా లేకపోతే రైతా?
వ్యాపారమే.
వ్యాపారం కొనడం అమ్మడం. ఎట్లా ఇవన్నీ బేరమైనా లేదంగా?
కాలే కాలే.
కాలేదు. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా చూడు.
చెప్పు.
99 48 29 52 67.
అన్న ఎంత చెప్పినావన్నా?
12.5 చెప్పినా.
12.5 జత.
జత.
అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఏ అంతా పిల్లలే పెట్టినారు ఈరోజు Market అంతా పిల్లలే ఉన్నాయి.
పిల్లలే మరి ఇంకా ఎల్లుండి పోయేది.
ఏమి
మేపేకి
మేపుకి ఇవేగా
గడ్డి పడింది, వానలు పడుతున్నాయి.
అంటే గడ్డి పెడితే మెత్తగైతామంటారే జీవాలు, మెత్తగైతామంటారే.
ఇవాళ పికప్ అయ్యేది, మూసర్లు పట్టుకోకూడదు.
ముసురు పట్టకూడదు, ఇట్లాంటివి అయితే ఏం కాదు. ఎవరు?
పెద్ద పూజర్ల.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
91 77 33 66 98.
అంటే ఇవేనా మందం ఉందా?
ఉన్నాయి ఇంకా.
ఇంకేముండవా? సరే, కావాలనుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తారులే. పెద్ద పూజర్లా. అయిపోయినావు? ఎంత అయిపోయినావు జత? ఎంత అయిపోయినావు అవి? 13,000. ఈడేమైంది నాకు గిరుకుంటున్నావు, గిరుకుంటున్నావు ఈడ. 13,000 చెప్పినావా? ఎవరు?
బింగిదొడ్డి. ఎట్లా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
10కి 10.5.
ఎంతకిద్దామని లాస్ట్?
13కి అయ్యా. 13.
13కి. 13కి కాకపోతే, 13 ఆడకపోతే ఇడిచిపెట్టిపోతావా ఏంటి? ఇంకా కట్టేసిపోతావా?
ఇంటికి తీసుకోతాం. ఇంటికి పోతుంది.
ఇంటికి తీసుకుపోతావా? అదే
గొర్రెలు ఉండే, గొర్రెలో తోలుకుంటాం.
గొర్రెలు ఉన్నాయా? ఇంకా మంద ఉందా? పెద్ద మంద? మళ్ళీ మరి పిల్లలు అమ్ముతున్నావు?
పిల్లలే అమ్మాలా.
పిల్లలే మళ్ళీ పెద్దవిలే.
ఖర్చులు కావద్దు.
అంతేనా?
మందులు గిందులు దాపుకునే ఇప్పుడు ఈ కాలం. 20 పిల్లలు ఉన్నాయి. ఏమంటే అమ్మకానికి లేదు.
20 పిల్లలు ఉన్నాయా ఇంకా? ఫోన్ నెంబర్ చెప్తావా?
అన్ని 50 పిల్లలు ఉన్నాయి.
ఫోన్ నెంబర్ చెప్తావా? కావాలనుకుంటే ఫోన్ చేస్తారు.
ఎవరన్నా కావాలనుకుంటే ఫోన్ చేసి మీ దగ్గరకు వస్తారు. ఎల్దుర్తిలో ఉన్నారు.
వెల్లుడితో ఉన్నారా? బాగా వస్తారా? ఏమన్నా ఎంత చెప్పినావు?
నేనా 9.5 చేసి చెప్తున్నారు, 8.5 అడుగుతున్నారు.
ఎంత చెప్పినావు? 8.5 కడుతున్నారా? ఎంతకిద్దామని అప్పుడు ఫైనల్?
9 అని చెప్తామని.
ఇవేనా ఇంకా ఉండవా మంద?
ఇవన్నీ ఇంటికాడ మేకలు ఉన్నాయి.
ఇంటికాడ మేక ఉండవా? అంటే కొని అమ్ముతుంటావా రైతా?
లేదా ఇంటి.
ఇవే అంటే మేపు కొని మేపుతుంటావా అంటున్నా.
మేకలు మేపుతున్నా.
మేపుకొని మళ్ళీ అమ్ముకోవడం, మళ్ళీ సైజులు అయితే. ఎవరు?
పెద్ద భుజాలను.
పెద్ద పూజల. నెంబర్ చెప్తావా?
95 50 41 61 91.
సరే సరే. జతనా ఒకటేనా? రెండు. ఇవి ఎంత చెప్పినావు? అదెంత చెప్పినావు? ఒకటి కొంటే ఒకటి ఫ్రీనా? ఎంత చెప్పినావు?
కొనుక్కుంటే ఇదా, ఇది 25.
ఇది 25,000 అడుగుతున్నారేమన్నా?
అది 8.
అది 8,000, ఇది 25,000. ఎవరు?
50.
50నా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ అంటే 8096879283.
ఫస్ట్ కానీ చెప్పు.
8096879283.
సరే, కావాలనుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తారులే. ఇవేనా ఇంకా మంద ఉందా?
ఇదే.
ఇవేనా? ఎట్లా మరి ఇవి అమ్ముడు పోతే మళ్ళీ లే
కట్టేస్తాం మరి.
అంటే కొనకొచ్చి అమ్ముతుంటారు మనం వ్యాపారం. ఎంత చెప్పినావు?
16.5, 16.5.
అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి?
15 2కి అడుగుతున్నారు.
15కి.
రెండు.
ఎవరు? గుమ్మకొండ. నీవేనా? ఇది ఒకటేనా ఉండేది? ఇంకా ఉండా?
ఇదొకటి.
ఇంకేం లే ఇంటికాడ కానీ. సరే, గుమ్మకొండ అంటూ కదా. ఇట్లా ఏం అమ్ముడు పోలే మరి?
ఇవాళ 16 పోవాలంటే స్వాలేక నిలబడింది.
ఎట్లా ఇంక తీసుకుపోతావా ఇంటికి ఇంకా?
ఇంటికి పోతాను.
సరే రైట్. ఎంత చెప్పినావు తమ్మి?
32,000 చెప్పినా.
32,000. ఏ రేట్ ఎక్కువ తక్కువనా? 32,000 తక్కువేనా రేటు? అంటే ఒకటి 16,000 అడుగుతున్నా. ఎంత అడుగుతున్నారు?
26,000 కడుతున్నారు.
26,000కి. ఎట్లా అప్పుడే ఎంతకి ఇద్దాం అనుకున్నావు?
28కి అయితే ఇద్దాం.
28కి. ఎవరు?
పెద్ద బుజ్జల, పెద్ద బుజ్జల.
పెద్ద పూజల్లా. ఇవి ఈ రెండైనా ఉంటుంది, ఇంకా ఉండదా?
ఈ రెండే.
ఈ రెండైనా. ఫోన్ నెంబర్ చెప్తావా?
లేదులే.
సతాయిస్తారు కదా.
తెలిసిపోయింది అదే. కొన్ని చేసేదిలే, ఉండవా లేవా అని అంటారు అంతే. నీవేనా? నీవేనా? ఎంత చెప్పినారు?
జత 11, ఒకటి 11.
ఒకటి 11? జత 22,000 అడుగుతున్నారేమన్నా?
అడిగినారు, సగం అయినా సగం ఉన్నాయి.
ఎంత? దీంట్లోనే ఉందా సగం? అవి ఇంకా పోయినావా?
పోయినా ఇంకా
పోయినావా అంటే ఇంక ఇవేనా మందా ఉందా ఇంకా?
100 ఉంటాయి.
ఎవరు?
సొంత ఊరే డోనే.
డోనేనా? ఫోన్ నెంబర్ చెప్తావా?
9959519206.
రైట్. కొంటివి అన్నా?
అవు.
ఎంత కొంటివి?
10.5.
10.5. అంటే రేటు బాగా తక్కువనేనా ఎక్కువ అంటావా?
సరిపోయింది, సరిపోయింది రేటు.
సరిపోయిందా రేటు?
ఏ నాకు రాదు, మా ఊరు కూడా చిన్న మంచి, నాకు మనకు చెప్పేకి రాదు. చిన్న మంచి బాగా చెప్పే కదా.
ఎంత చెప్పినావు? 11,500 జత. అడుగుతున్నారా? ఏం మరి Market అయిపోయిందా? ఏం మరి ఇంకా ఇంతవరకు పెట్టుకున్నావు? యా ఊరు మంది? చుంచారగుడి. మాలు వస్తుంటావా వారం వారం? వ్యాపారమే.
వ్యాపారమే.
మంద ఉందా ఇంటికాడ?
యాలే
ఇడనే కొనడం, ఇడనే అమ్మడమే.
యాలే అక్కడే కూడా వస్తాం పల్లెలో.
పల్లెల్లో తెస్తావు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్తావా ఫోన్ నెంబరు?
ఓ నంబర్ మాకు లేదులే కొంచెం.
సరే సర్లే వద్దులే. చుంచారగుడి.